చనిపోయినా కానీ మనిషి పరిపాలిస్తున్న ఒకే ఒక దేశం north Korea. North Korea founder Kim Il Sung చనిపోయి దాదాపు ముప్పై సంవత్సరాలు అయినా కూడా అతను ఒక ఆత్మలాగా ఇంకా మమ్మల్ని పరిపాలిస్తున్నాడని అక్కడి ప్రజల యొక్క అభిప్రాయం. north korea ప్రజలు లెట్రిన్కి వెళ్ళినా కూడా ఆ లెట్రిన్ని దానిని గవర్నమెంట్కు ఇవ్వవలసి ఉంటుంది. మీరు north korea గురించి ఇంకా తెలుసుకోవాలంటే మీరు షాకుకి గురవుతారు. ఈరోజు మీకు north korea గురించి కొన్ని షాకింగ్ పది విషయాలు మీకు చెప్తాను. అవి విని మీరు నార్త్ కొరియాలో పుట్టనందుకు ఆ దేవుడికి కూడా thanks చెప్తారు. ఇంకా వీడియోలకి వెళ్దాం. Number one, elections. Nineteen forty eight నుండి నార్త్ కొరియాను ఒకటే కుటుంబం రూల్ చేస్తుంది. షాకింగ్ విషయం ఏంటంటే అయినా కూడా అక్కడ ప్రతి సంవత్సరం ఎలక్షన్లు అయితే జరుగుతుంటాయి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఓటు వేయాలి. ఫన్నీ విషయం ఏంటంటే అక్కడ ఓటు వేయడానికి ఒక్కరే అభి అభ్యర్థి ఒక్కరే ఉంటారు. Number two, education. మన దేశంలో స్కూల్స్లలో ఫీ మాత్రమే కడతాం కదా, కానీ నార్త్ కొరియాలో అలా కాదు. ఫీతో పాటు పిల్లలు కూర్చోవడానికి డెస్క్ బెంచీలను కూడా ఇవ్వాల్సి ఉంటుంది. ఎవరైతే ఇవ్వరో వాళ్లకు స్కూల్స్లలో అడ్మిషన్ అయితే దొరకదు. Number three, punishment rules. మన దేశంలో మనం ఏదైనా తప్పు చేస్తే ఇక్కడ కోర్టు పనిష్మెంట్ ఇస్తుంది. అది కూడా తప్పు చేసిన నిర్దోషికి మాత్రమే కోర్టు పనిష్మెంట్ ఇస్తుంది. కానీ నార్త్ కొరియాలో అలా కాదు. ఎవరైనా తప్పు చేస్తారో నిర్దోషితో పాటు వాళ్ళ ఫ్యామిలీకి కూడా పనిష్మెంట్ ఇస్తారు. Number four, calling. మన దగ్గర ఫోన్ ఉంటే ప్రపంచంలో ఎవరికైనా ఫోన్ చేసుకునే హక్కు మనకైతే ఉంది. కానీ నార్త్ కొరియాలో అలా ఉండదు. నార్త్ కొరియాలో ఇంటర్నేషనల్ కాల్స్ చేయడం అలౌడ్ లేదు. అలా చేయడం చాలా పెద్ద తప్పు ఇక్కడ. రెండు వేల ఎనిమిదిలో నార్త్ కొరియాలో ఒక కంపెనీ మేనేజర్ ఇంటర్నేషనల్ కాల్ చేసినందుకు చాలామంది కళ్ళ ముందే అతనిని కాల్చి చంపేశారు. Number five, disloyalty. India ఒక డెమోక్రటిక్ కంట్రీ. మన దేశంలో ఏదైనా నచ్చితే అగ్రి, నచ్చకపోతే డిసగ్రీ చేసుకునే హక్కు మనకు ఉంది. కానీ నార్త్ కొరియాలో అలా కాదు. డిస్లాయల్టీ అలా ఉండదు. నార్త్ కొరియాలో అధ్యక్షుడు kim jong un మీటింగ్లో ఎవరైనా శ్రద్ధగా వినకున్నా, ఎవరైనా పడుకున్నా డిస్లాయల్టీ కింద అతనికి మరణశిక్ష విధిస్తారు. ఒకసారి రెండు వేల పదిహేను సంవత్సరంలో kim jong un kim mama మీటింగ్లో నిద్రపోయినందుకు అక్కడి డిఫెన్స్ మినిస్టర్ను యాన్ యాన్ చౌల్ను వంద మంది ముందు కాల్చి చంపారు. Number six, T V channels. మన దేశంలో దాదాపు వెయ్యికి పైగా టీవీ ఛానల్స్ ఉన్నాయి. కానీ నార్త్ కొరియాలో జనాలు అంత లక్కీ కాదు. వాళ్ళ టీవీ ఛానల్స్లలో కేవలం నాలుగు ఛానల్స్ మాత్రమే వస్తాయి. అవి కూడా గవర్నమెంట్ ఆధీనంలో నడిచే ఛానల్స్ మాత్రమే. ఇక్కడ జనాలు టీవీలు కొన్న గవర్నమెంట్ పర్మిషన్ అయితే తీసుకోవాలి. Number seven, fertilisers.
రెండు వేల ఎనిమిదిలో అగ్రికల్చర్ కోసం ఫర్టిలైజర్స్ను సౌత్ కొరియా నార్త్ కొరియాకు పంపడం నిలిపివేసింది. దానివల్ల నార్త్ కొరియాలో తీవ్రమైనటువంటి ఫర్టిలైజర్స్ సమస్య ఏర్పడింది. ఫర్టిలైజర్స్ లేకుంటే అగ్రికల్చర్ చేయడం కష్టమని, అగ్రికల్చర్ లేకుండా ఫుడ్కి కష్టమవుతుందని north korea kim mama ఒక నిర్ణయాన్ని తీసుకుంది. అది ఏంటంటే, నార్త్ కొరియాలో ప్రతి సంవత్సరం సిటిజన్స్ తమ లెట్రిన్ను north korea అథారిటీస్కు ఇవ్వాలి. దాన్ని ఫర్టిలైజర్స్ కింద అగ్రికల్చర్కి యూజ్ చేస్తారు. Number eight, power cuts. Power cuts అయితే ఎంత ఇరిటేటింగ్గా ఉంటుందో మనందరికీ తెలుసు. ఒకటి లేదా రెండు గంటలైతే అడ్జస్ట్ అవ్వవచ్చు. కానీ నార్త్ కొరియాలో రాత్రి అవ్వగానే కరెంట్ని తీసేస్తారు. ఎందుకంటే అక్కడ ఎలక్ట్రిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ అంతగా డెవలప్డ్ కాలేదు. అందుకని పవర్ని సేవ్ చేసుకోవడానికి ఇక్కడ కరెంట్ని రాత్రికి రాత్రే కట్ కట్ చేసేస్తారు. ఒకసారి స్పేస్ నుండి భూమిని ఫోటో తీసినప్పుడు ఈ ఫోటో అయితే బయటపడింది. Number nine, blue jeans. మనందరికీ బ్లూ జీన్స్ అంటే ఎంతో ఇష్టం. మనం వేసుకునే జీన్స్లలో ఆల్మోస్ట్ అదే కలర్ ఎక్కువగా మనము వేస్తాము. కానీ నార్త్ కొరియాలో బ్లూ జీన్స్ వేయడం చట్టరీత్యా నేరం. బ్లూ జీన్స్ వేసిన వారిని ఒక క్రిమినల్గా చూస్తారు. ఇంకా వారిని జైలులో కూడా వేస్తారు. నార్త్ కొరియన్స్ అమెరికాని బద్ధ శత్రువుగా చూస్తారు. బ్లూ జీన్స్ అమెరికా యొక్క ఇంపీరియలిజంకి చిహ్నమని, అందుకే బ్లూ జీన్స్ని ఇక్కడ బ్యాన్ చేశారు. Number ten, hair style. మన దేశంలో హెయిర్ స్టైల్ రకరకాలుగా చాలా ఉన్నాయి. ఎవరైనా సెలబ్రిటీస్ వారి హెయిర్ స్టైల్ నచ్చితే వాళ్ళలాగా కూడా ఇక్కడ చేసుకునే హక్కు మన దేశంలో ఉంది. కానీ north korea ప్రజలకు ఆ హక్కు లేదు. ఎందుకంటే అక్కడ కేవలం ఇరవై ఎనిమిది రకాల హెయిర్ స్టైల్ మాత్రమే ఉన్నాయి. అవి కూడా గవర్నమెంట్ ఆమోదం చెందినటువంటి హెయిర్ స్టైల్కి మాత్రమే ప్రజలు హెయిర్ కటింగ్ అనేది చేసుకోవాలి. ఇందులో పది అబ్బాయిలకి పద్దెనిమిది అమ్మాయిలకు మాత్రమే ఉన్నాయి. ఎవరు కూడా kim mama హెయిర్ స్టైల్ని కాపీ చేయవద్దు. ఎవరైనా అలా చేస్తే డైరెక్ట్గా పై లోకానికే పంపించేస్తారు. ఒకసారి ఒక అబ్బాయి kim mama హెయిర్ స్టైల్ని చేసుకున్నందుకు అందరూ చూస్తుండగానే గన్తో కాల్చి చంపారు. ఇలా చెప్పుకుంటూ పోతే నార్త్ కొరియాలో ఇంకా చాలా రూల్స్ ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోకు అయితే ఇంతే. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి మంచి మంచి ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, జై హింద్.